మనిషికి దేవుడిచ్చిన గొప్ప వరం స్నేహం. ఈ సృష్టిలో ఒక్క స్నేహాన్ని తప్ప దేవుడు అన్నింటినీ సృష్టించాడు. కానీ స్నేహితులను ఎంపిక చేసుకునే విషయం మనకే ఇచ్చాడు. మంచి స్నేహానికి భేషజాలు, ఎల్లలు ఉండవు. కోపతాపాలు, అలకలు, అసూయ ఉండవు. ఒకవేళ ఏర్పడినా అవి అద్దం మీద ఉన్న మసక లాంటివి, అలా తుడిచేస్తే పోతాయి. స్నేహం చేసేటప్పుడు ఎదుటివాని వ్యక్తిలో బలం, బలహీనత రెండు కూడా స్వీకరించాలి. పుస్తకం జీవితం అనుకుంటే అందులో తప్పు ఒక పేజీ లాంటిది. వద్దనుకుంటే ఆ పేజీని చింపివేయచ్చు. అలాగని పుస్తకాన్ని మొత్తం కూడా పారవేయలేం కదా. నువ్వేంటో తెలియాలంటే నీ స్నేహితులను అడగాల, నేనేంటో తెలియాలంటే నువ్వు నేనై పుట్టాలా అన్నది మంచి స్నేహానికి నిర్వచనం. ఆప్తులు చెంత ఉంటే నిధి చేకూరినట్లే. కనుక ప్రియ స్నేహితులారా, మీ జీవితంలో ఉన్నటువంటి స్నేహితులను ఎప్పుడు కూడా కోల్పోవద్దు. వాళ్ళు నిధి కన్నా మిన్న.